అవి చూడండి. హలో అండి, నేను Aruna Nandagiri. పక్షులు పుప్పొడి తాగడానికి వస్తాయి. అది చూడండి, రామచిలుక కూర్చుంది. ఇప్పటి కొంగలా ఏవో చూడలేదు. ఇక్కడ చిట్టి పక్షిని చూపిస్తామని స్టార్ట్ చేసిన లేదు, ఎట్లా ఉరికింది చూడండి. అంటే మనకు పక్షులను చూడడమే పని. గులాబీలు చూడండి, ఎంత ఎండలో కూడా ఎంతో కొంత వికసిస్తున్నాయి. మనం ఫ్రైడే పెట్టుకోవచ్చు. ఈరోజైతే ఎక్కువ లేవు ఫ్లవర్స్. ఒక వారం మంచిగా వస్తున్నాయి, మళ్ళీ ఒక వారం మళ్ళీ తక్కువవుతున్నాయి. వైలెట్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తున్నాయి ఈ సీజన్లో, వైలెట్ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి. సరే, ఇక అది చూడండి, ఇప్పుడు చీరదండం వేసి వచ్చిన కదా, తినచ్చు కదా. దగ్గర దాకా వచ్చి మళ్ళీ ఒక రౌండ్ తిరిగిపోయింది, ఎందుకు మళ్ళీ వస్తాయి కావచ్చు. ఇక చూడండి, మన బ్రేక్ఫాస్ట్ ఇంత హెల్దీ కలర్ఫుల్ ఐటమ్స్ తోటి చేసినామంటే ఇంకా ఆరోగ్యం ఎంత బాగుంటుందో. ఇక మార్నింగ్ లేచినామంటేనే ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలి, హెల్దీయా కాదా, ఇట్లా రకరకాల ఆలోచనలు. సరే, పాలు కూడా అయినాయి. ఇక ఇప్పుడు చేసేద్దాం. పప్పులు కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే, లేకుంటే లేదు. బన్సాలి రవ్వ అంటారు కదా, ఆ రవ్వతోటి చేస్తున్నా నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఈ వెల్లుల్లిపాయలు బ్రౌన్ రావద్దు, మామూలుగా ఉండాలి. అందుకని కొంచెం లేట్గానే వేస్తా. బ్రౌన్ వచ్చినాయి అంటే అది వేరే టేస్ట్ వస్తుంది, అందుకని బ్రౌన్ రావద్దు. ఇదిగో చూడండి రవ్వ, ఇందులో రెండు రకాలు వస్తుంది. ఇదైతే సన్నపుది, ఇంకొకటి దొడ్డుది వస్తుంది. ఇక పల్లీలు కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేద్దాం. పల్లీలు ఫ్రై అయ్యేదాకా అస్సలు వేయద్దు. పల్లీలు ఫ్రై అయినాయి అనుకున్నప్పుడే వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. ఇలా మన వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. పచ్చి బఠానీ అవి కూడా ఉంటే వేసుకోవచ్చు.
ఇక శుక్రవారం అట్లా ప్రత్యేకమైన రోజులల్లా వెల్లుల్లిపాయలు బ్రేక్ఫాస్ట్లో తక్కువ వాడతా. ఇక మిగతా రోజులల్లో వాడుతా. కొద్దిగా పెసరపప్పు వేసినాం, పల్లీలు వేసినాం, క్యారెట్లు వేసినాం. కొందరికి అన్ని పప్పులు ఇట్లా ఇవన్నీ వస్తేనే నచ్చుతుంది, కొందరికి అస్సలు రావద్దు. అట్లా ఇవి ఒక నిమిషం వెయిట్ చేద్దాం. ఇప్పుడు క్యారెట్లు అన్నీ ఫ్రై అయినాయి, ఉల్లిగడ్డ కూడా మంచిగానే ఫ్రై అయింది. కొందరికి కొత్తిమీర పచ్చి పచ్చి వాసన వస్తే నచ్చది అట్లా. ఇక అవన్నీ ఎవరి ఇంట్రెస్ట్ అట్లా. ఇక్కడ చూడండి రవ్వ వేసేద్దాం. ఎంతమంది ఉంటే అన్ని గ్లాసులు వేసుకోవాలి, సరిపోతుంది. ఒక టీ గ్లాసు మన ఒకరికి సరిపోతుంది. ఉప్మాల ఉప్పు కూడా వేసినాం. ఇక దీనిలో ఏం వేయద్దు, ఓన్లీ కలపడమే. అయితే వాటర్ అయితే గ్లాసు రవ్వ అయితే గ్లాసున్నర వేసుకుంటే బాగుంటుంది. 2 గ్లాసులు వేసుకున్నా మీకు ఇష్టమైతే కొంచెం మెత్తగా కావాలనుకుంటే 2 గ్లాసులు వేసుకున్నా ఏం లేదు. 1.5 వేస్తే పొడి పొడి ఉంటుంది. ఇక వాటర్ వేద్దాం. వాటర్ వేసి మూత పెడితే ఒక 5 నిమిషాలల్లా మన ఉప్మా రెడీ అయిపోతుంది. ఇక ఒక్కొక్కసారి బాక్స్లో కూడా తీసుకుపోవచ్చు, ఇది బాక్స్లో తీసుకోవచ్చు, మనం తిని బాక్స్లో కూడా పెట్టుకొని పోవచ్చు. ఇక వేడి నీళ్ళు అయినాయి కాబట్టి వేసేద్దాం. అయితే కొలిసి పెట్టుకోవాలి కొత్త వాళ్ళు అయితే, కొలవకున్నా కానీ ఇట్లా చూసుకుంటే సరిపోతుంది. ఎంత మంచి కలర్ఫుల్ ఉంది చూడండి, సూపర్గా ఉంది. ఇక మూత పెడదాం. ఒకవేళ మీకు ఉప్పు ఎట్లా ఎక్కువనా తక్కువ ఎట్లా అవుతుంది అని అంటే ఈ ఇట్లా చూసి టేస్ట్ చేయాలి. కొంచెం వాటరు టేస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది. నేను చెప్తాగండి. పర్ఫెక్ట్ ఉంది. మీకు అవసరం అనుకుంటే ఇట్లా చూసి వేసుకోవాలి. రామచిలుకలు చూడండి, ఎక్కడ రకరకాల పక్షులు. ఇంకా మార్నింగ్ లేచినామంటే ఎన్ని రకాల పక్షులు.
చిలుకలు ఇటే వచ్చినట్టు సౌండ్ అయింది, ఎక్కడున్నాయి అర్థమవుతలేదు. ఓ ఈరోజు టవర్ మీద కూర్చున్నాయి చూడండి. ఫస్ట్లో అయితే చిలుకలు టవర్ మీద కూర్చుండేటి, ఇక కొన్ని రోజుల తర్వాత ఏవో పెద్ద పక్షులు వచ్చినాయి. చిలుకలు అసలు టవర్ మీదకి ఎల్లుడే బంద్ చేసినాయి. ఈ రోజైతే రెండు ఉన్నాయి. ఎక్కడ అల్లరి చేస్తున్నాయా అని చూస్తున్నా టవర్ మీద. ఇక్కడ చిట్టి పక్షులు అయితే తిరుగుతూనే ఉన్నాయి, కానీ అరుస్తలేవు. ఒక్కోసారి చాలా అల్లరి చేస్తాయి, కీ కీ అంటూనే ఉంటాయి. పరిస్థితి చూద్దాం రండి. అయితే ఇక ఉప్మా పొయ్యి మీద వేసినాక ఎన్నో పనులు, అన్ని పనులు చేసుకొని మళ్ళీ వచ్చిన ఒకసారి కలిపి చూపిస్తా. ఇక చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది చూడండి, సూపర్గా ఉడికింది. ఇక ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. అయితే దీన్ని మనం వేరే ఏ చట్నీలు అట్లాంటి వాటితోటి చేసుకోవచ్చు సర్వ్. అంటే పల్లి చట్నీ అట్లాంటివి చేస్తాం కదా, దోశకు ఇడ్లీకి చేసిన చట్నీలు లాంటి వాటితోటి చేసుకోవచ్చు. ఇక ఏమన్నా మన ఇంట్లో ఉన్న పచ్చళ్ళతోటి కూడా సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే దీనికి ఏది అవసరం ఉండదు, ఎందుకంటే దానిలో కారం ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి ఏది అవసరం లేదు. బయటకు మనం పగల టైంలో లంచ్ టైంలో తినేది ఉంటే మాత్రం కొంచెం పెరుగు తీసుకెళ్ళి ఇది తినుకుంటా మళ్ళీ పెరుగు స్పూన్ తోటి తింటే చాలా బాగుంటుంది. ఇక మా వారు రెడీ అవుతుండ్రు, కాగానే తనకు సర్వ్ చేస్తాను. అంతే. క్యారెట్లు ఇష్టం ఉన్న వాళ్ళకి క్యారెట్లు, పల్లీలు ఇష్టం ఉంటే పల్లీలు, ఇట్లా వచ్చేటట్టు చూసుకుంటా పెడితే కూడా బాగుంటుంది. బాగా ఏం పెట్టలే. పగలు లంచ్ టైంలో అయితే ఇట్లా సర్వ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు మార్నింగ్ కాబట్టి మామూలుగా చట్నీ అయినా తినచ్చు, ఉట్టిగానే తినచ్చు. చూడండి నైవేద్యం తినే పిట్ట రెండు వచ్చినాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. చూడండి జామ పండు కింద పడేసినాయి. ఇక ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. పండు తెల్లటి జామ పండు కింద పడేసినాయి కొరికి. పైన ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
చూడండి, అది వెళ్ళిపోయింది. చూడండి, ఈరోజు మరి మన వంట రైస్ అయితే అయింది. ఇక ఏ కూరగాయలైనా వారానికి ఒకసారి కంపల్సరీ మళ్ళీ రిపీట్ కావాల్సిందే. ఇక అంతే, ఎవరింట్లో అయినా అంతే. ఈరోజు టమాటా మునక్కాడల కర్రీ చేస్తున్నా. చూడండి, కోకిల ఇది ఫ్రై అవుతూ ఉంటే బయటకు వెళ్ళి కోకిల ఎక్కడుందో కనిపిస్తలేదు. కొబ్బరి చెట్టు మీద ఉందా? అంతకుముందు అయితే ఇక్కడ వేప చెట్టు ఉంటుండే, వేప చెట్టు మీదకి చాలా వస్తుండే. ఇప్పుడు ఏడుంటుందో. చిట్టి పక్షులు అయితే చాలా వస్తున్నాయి, పోతున్నాయి చిట్టి పిట్టలు. కోకిల సైలెంట్గా ఉంది మళ్ళీ. అక్కడుంది, కనిపిస్తలేదు, కాకపోతే ఇంకా అక్కడ నుండి వస్తుంది. ఇంకెక్కువ వాయిస్ వస్తుంది. Simple curry. Rice సంగతి చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం. ఉప్పు కారం వేసేద్దాం. ఇక నువ్వు పొడి మిక్సీ పట్టి నువ్వు పొడి లాస్ట్కి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నువ్వు పొడి కూడా వేస్తాం కాబట్టి ఇక అవి వేసినా కానీ ఉప్పు కారం కరెక్ట్ ఉండేటట్టు వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర ఫస్ట్ వేస్తాను, ఎందుకంటే కొత్తిమీర అది కొంచెం పచ్చి పచ్చి వాసన నచ్చది, అందుకని ముందుగానే వేస్తాను. లాస్ట్కు ఫైనల్గా అయితే కరోనా కంటే ముందు ఎక్కువ మనం కొత్తిమీర గార్నిషింగ్ అని పైన వేసేదాన్ని. ఇక కరోనా తర్వాత అన్నీ కడుగుడు కడుగుడు అట్లా అలవాటు అయిపోయింది కదా. నువ్వులు చల్లారిని ఇక మిక్సీ చేసుకుందాం. మరి మిక్సీలో పొడి చేసి టమాటా మునక్కాడల కర్రీ లేదు, అన్నీ సింపుల్ కర్రీస్ చేస్తుండ్రు ఎందుకు అనుకోవచ్చు. ఇక ఇంట్లో ఒక్కరే తినాలనుకున్నప్పుడు ఇట్లా సింపుల్ కర్రీ చేస్తాం. పగలు ఎట్లాగో ఈవినింగ్ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ ఏదో ఎగ్ బాయిల్డో ఏదో ఒక కర్రీ అట్లా. ఇక చూడండి, మనం ఆల్రెడీ ఉప్పు కారం వేసినాం. ఇక ఇప్పుడు నువ్వు పొడి వేసుకొని ఇలా వాటర్ వేయలే మనం. కావాలనుకుంటే ఇప్పుడు ఒక్క చెంచాడన్ని అట్లా వేసి ఓ 2 నిమిషాలు ఆగి బంద్ చేసుకోవచ్చు అంతే. కొన్ని ఒక గంట వేసుకోవచ్చు, ఇది ఉంది కదా దాన్ని వేస్తే సరిపోతుంది.
ఇక మంచిగా స్టవ్ బంద్ చేసినాక నూనె వేరుకుంటుంది. ఇప్పుడు ఏర్పడతలేదు కానీ మంచి కలర్ఫుల్ కర్రీ, సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. ఇక అంతే, రెగ్యులర్గా అప్పుడప్పుడు వారానికి ఒకసారి కంపల్సరీ చేస్తాను నేను. ఇక మునక్కాడలు ఎక్కువ ఉంటే ఇట్లా మునక్కాడ టమాటా, తర్వాత మళ్ళీ ఒకరోజు పప్పుచారు, 2 సార్లు వాడుకుంటాం మునక్కాడలు తెస్తే. ఇక ఇప్పుడు మూత పెడదాం. ఒక 2-3 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసుకోవచ్చు అండి. మరి మన వంట అయితే రెడీ అయిపోయింది. ఇక సింపుల్ కర్రీ అంతే. ఇక చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, మంచి కమ్మటి టేస్ట్ అయితే ఉంటుంది. ఇక రెగ్యులర్గా చేస్తా కాబట్టి నాకు తెలుసు అది ఎట్లా ఉంటుంది. చట్నీ కూడా తీసి పెడుతున్నా. అయితే ఎప్పుడు చూసినా స్టోరేజ్ ప్రాబ్లమే అవుతుంది ఈ మధ్య. కొంచెం మనకు ఎటన్నా వెళ్ళడం అటు ఇటు చేసేసరికి వెంటనే వీడియోస్ ఎడిటింగ్ చేసుడు అయితే లేదు. అట్లా అయ్యేసరికి బాగా స్టోరేజ్ ప్రాబ్లం. చూడండి, టీ పెట్టేటప్పుడు చూపించవచ్చు కదా, చూపించలే. ఈవినింగ్ టీ తాగుతున్నా. ఇప్పటిదాకా పక్షులు వచ్చి కిచకిచా అనుకుంటా పోయినాయి. బుక్కు చదువుతున్నా. మధ్యలో టీ బ్రేక్. ఇప్పుడు టీ తాగినాం కదా, టీ తాగిన తర్వాత ఇక్కడ ఈ బుక్ అయితే వివేక చూడమని ఇదైతే ఒక ఫ్రెండ్ మనకు ప్రజెంట్ చేసిండ్రు. అయితే ఇక్కడ చూడండి, త్వమేవ మాతా చ పిత త్వమేవ, త్వమేవ బంధుచ్చ సఖ త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఫస్ట్ మనం ఏది మొదలుపెట్టినా తల్లిని పూజించి తల్లి తర్వాతనే తండ్రి వస్తుండు. అది బుక్ చదువుతున్నా కాబట్టి ప్రతి ప్లేస్లో తల్లి స్థానం ఎప్పుడైనా ఇచ్చిన తర్వాతనే వేరే ఏ బంధం అయినా అది బాగుంటుంది. కంటెంట్స్ చూడండి. ఇక ఈ బుక్ చదువుదాం అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, ప్రతి బుక్లో కూడా ఇవి యాడ్ అవుతూ ఉంటాయి. రజోగుణం, తమోగుణం, సత్వగుణం, కారణ శరీరం. అయితే ఇవి మూడు మనకు ఎప్పుడు ఎల్లవేళలా మనం గుర్తుంచుకోవాల్సినవి. ఇక మనం తినే ఆహారం మీదనే మన మనసు, శరీరము, ఆలోచన ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి మనం తినే ఆహారం మీదనే. అట్లనే వ్యాధులు కూడా.